హలో అండి, welcome to our channel. మనం ఏమంటే కొన్నిసార్లు కొన్ని చోట్లకి వెళ్ళాలంటే చాలా భయపడుతూ ఉంటామండి. ఎవరన్నా marriage కి ఇన్వైట్ చేస్తారు, ఫంక్షన్స్కి ఇన్వైట్ చేస్తారు. ఇలాంటప్పుడు వెళ్ళడానికి భయపడుతూ ఉంటాం, ముఖ్యంగా లేడీస్. ఎందుకంటే జెంట్స్కి ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. వాళ్ళు ఒక ప్యాంటు షర్ట్ వేసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు నగల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, మంచి మంచి పట్టు వస్త్రాలు కట్టుకోవాలని ఏమీ లేదు. వాళ్ళు జస్ట్ ప్యాంట్ షర్ట్ వేసుకొని వెళ్ళిపోతారు. వీళ్ళ దగ్గర ఏ నగలు ఉన్నాయి ఇవన్నీ ఎవరు అబ్జర్వ్ చేయరు, వాళ్ళకేం పర్వాలే. కానీ లేడీస్ వెళ్ళేటప్పుడు భయపడుతూ ఉంటారు. ఎందుకు భయపడతారంటే పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఎందుకు భయపడుతున్నారంటే వాళ్ళకి మంచి వస్త్రాలు అంటే కాస్ట్లీ డ్రెస్సెస్ వాళ్ళ దగ్గర లేవనుకోండి, శారీస్ అలానే తగినంత గోల్డ్ జ్యువెలరీ లేదనుకోండి, ఫంక్షన్స్కి వెళ్ళడానికి భయపడతారు. ఎందుకంటే ఇవన్నీ లేకుండా మనం వెళ్ళామనుకోండి, ఎక్కడ మనం చూసి అందరు అవమానిస్తారు, గేలి చేస్తారు, సరిగ్గా మాట్లాడరు అనే ఒక భయం వీళ్ళల్లో ఉంటూ ఉంటుంది. అలా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను వచ్చి ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, మీ దగ్గర కాస్ట్లీ బట్టలు లేవా, వెళ్ళి పర్చేజ్ చేయండి. మంచిగా వేలల్లో పెట్టి లక్షల్లో కూడా కొంటారు పట్టు శారీస్ అవి కదా, కొనుక్కోండి. ఇవన్నీ నేను అడ్వైస్ చెయ్యను అనమాట. ఇప్పుడు అంత కాస్ట్లీగా పెట్టి మనం ఒక్కసారి కట్టేసి, ఇప్పుడు అన్నీ చూసారంటే ఒక్కసారి కట్టిన శారీ మళ్ళీ ఇంకోసారి ఇంకో ఫంక్షన్లో కట్టట్లా. ఈరోజు నేను ఈ శారీ ఈ ఫంక్షన్కి కట్టుకొచ్చా, నెక్స్ట్ టైం ఇది కట్టుకెళ్ళను ఇంకెప్పుడు, అలా అయిపోయిందండి. ఇంతకుముందు చూసారంటే కట్టినవే మళ్ళీ మళ్ళీ కట్టేవాళ్ళు, అంత ఎక్కువ బట్టలు పెట్టుకొని ఉండేవాళ్ళు కాదు, ఎక్కువ శారీస్ ఉండేది కాదు. ఇప్పుడు వచ్చేసి అలా కాదనమాట, ఒక ఫంక్షన్కి కట్టింది ఇంకోసారి కట్టారు. అలాంటప్పుడు మన దగ్గర తక్కువ బట్టలు ఉన్నాయని చెప్పేసి వెళ్ళి కొనుక్కోండి. ఇవన్నీ నేను అడ్వైస్ ఇవ్వను అనమాట. నేనేం చెప్తానంటే మన ఫ్యామిలీ సిచ్యుయేషన్ బట్టి మనం ఉండాలి, అంతేగాని ఇతరులను చూసి మనం వాత పెట్టుకోకూడదు. వాళ్ళ దగ్గర వందల్లో శారీస్ ఉన్నాయి, మన దగ్గర ఓ 10 20 ఉన్నాయి మంచి శారీస్, మనం వందల్లో కొనుక్కోవాలని చెప్తే అలా వాళ్ళలాగా మనం కొన్నామనుకోండి మన ఫ్యామిలీ ఎదగదనమాట. ఎంతసేపు శారీస్ కొందామా శారీస్ కొందామా డబ్బులన్నీ వేస్ట్ ఖర్చు పెడతాం. ఇలా వేస్ట్ ఖర్చు పెట్టకుండా మనం కూడా మంచిగా డబ్బులు దాచిపెట్టుకున్నట్లయితే మనం మంచి పొజిషన్కి వెళ్తాం అన్నమాట. ఇలా మంచి పొజిషన్కి వెళ్ళాలి, డబ్బులు సేవ్ చేయాలి ఎలా అని చాలామంది తెలియదు. అలా మీరు తెలుసుకోవాలనుకుంటే మనకి ఇంకో ఛానల్ ఉంది, చెన్నైలో మీ పద్మ అని ఉంది. అందులో ఫుల్ అండ్ ఫుల్ సేవింగ్స్ గురించి, గోల్డ్ మనీ ఎలా అన్నీ సేవ్ చేసుకోవాలి ఇవన్నీ ఉన్నాయి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. కావాలంటే మీరు వెళ్ళి అక్కడ చూడండి, కింద లింక్ ఇస్తాను. అలా డబ్బులు వేస్ట్ చేయకండి. నేను ఇవన్నీ చెప్పను ఈ వీడియోలో. ఎలా అవమానాన్ని మనం ఎదుర్కోవాలి, ఎలా ఫేస్ చేయాలి, వాళ్ళకి ఎలా గుణపాఠం చెప్పాలని చెప్తానన్నమాట. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మంచిగా సపోర్ట్ చేయండి, అలానే హైప్ ఇవ్వండి, సరేనా?
ఇప్పుడు వీడియో చూద్దాం. ఇలా భయపడుతూ ఉంటాం. అలా భయపడకండి. ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మనలో మనం గట్టిగా చెప్పుకోవాలి. ఏమనంటే ఎలాంటి అవమానం వచ్చినా కూడా మనం భయపడకూడదు. మన ఆత్మవిశ్వాసం, మన సంతోషం అనే రెండు మన దగ్గర ఉన్నాయి. అది మనం మనసులో పెట్టుకొని మనం భయం లేకుండా వెళ్దాం, ఎలాంటిదైనా ఫేస్ చేద్దాం అని చెప్పేసి వెళ్ళండి. ఎందుకు మనం ఇంట్లో కూర్చోవాలి? మనకున్న దాంట్లోనే మనం మంచిగా ఉండొచ్చు. ఇతరులను చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇలా వెళ్తాం, మన దగ్గర ఉన్న శారీని కట్టుకొని ఏదో ఉన్న రెండు నగల్ని వేసుకొని వెళ్తాం చక్కగా రెడీ అయ్యి. వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఒక marriage జరుగుతుంది. అప్పుడు వచ్చి పిలుస్తారు. ఇది చుట్టాలు చేస్తారు, తెలిసిన వాళ్ళు చేస్తారు, అందరూ చేస్తారు. ఇలాంటి అవమానాలు పర్టికులర్గా వీళ్ళొక్కలే చేస్తారని మనం చెప్పలేము. చాలామందిని చూసాము. తెలిసిన వాళ్ళు కూడా బాగా పిలుస్తారు, వెళ్తే పట్టించుకోరు. మీలో ఎవరికన్నా ఇలాంటివి జరిగింది చాలామందికి జరుగుంటాయండి. బంధువులైనా ఎవరైనా సరే పిలిచారు, వచ్చి పిలుస్తారు ఇంటికి, మంచిగా పిలుస్తారు అనమాట. మనం అనుకుంటాం వీళ్ళు ఇంత ఉన్నోళ్ళైనా అసలు గర్వం లేదు, మీరు పెళ్ళయ్యే వరకు ఉండాలి, అన్నీ ముగించే వెళ్ళాలి, ఇలా అన్నీ చెప్తారు. మనం ఆ మాటలని నిజమే అని చెప్పేసి వెళ్తాం అనమాట. వెళ్తే మండపానికి బయట నుంచొని ఉంటారు ఇన్వైట్ చేయడానికి. అందరినీ రండి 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 అని ఇన్వైట్ చేస్తూ ఉంటారు. మనం వెళ్ళగానే అడు తిరిగేస్తారు, లేకపోతే ఏదో పని ఉన్నట్టు చూస్తూ ఉంటారు. అక్కడే స్టార్ట్ అయింది మనల్ని అవమానించడం అనేది. ఎందుకంటే అందరిలాగా దగదగ మనిషి చీరలు కట్టుకోలేదేమో, ఎక్కువ నగలు వేసుకోలేదు, కారులో వెళ్ళి దిగలేదు మనం. అందుకని మనకు ఒక సొంత ఇల్లు కూడా లేదు. ఒక మనిషికి మర్యాద అనేది ఇప్పుడు ఎలా దొరుకుతుందంటే సొంత ఇల్లు ఉండాలి, కారు ఉండాలి, నగలు ఉండాలి, మంచి బట్టలు ఉండాలి. ఉంటేనే నిన్ను ఒక మనిషిగా భావిస్తారు, లేకపోతే నీకు మర్యాద లేదు. సరేనా? విడిగా మాట్లాడతారు మన ఇంటికి వచ్చినప్పుడు. ఇదే వెళ్ళామనుకోని మనల్ని ఎవరు పట్టించుకోరు. అలా చాలామంది చేస్తారండి. ఇంకా మనల్ని పట్టించుకోవాలి, వీళ్ళని నేను పట్టించుకునేదని చెప్పేసి ఏదో పని ఉన్నట్లు అది తిరుగుతారు. సరే అని మనకు అప్పుడే అర్థమైపోయింది వీళ్ళు మనల్ని అవమానిస్తున్నారని, మనం వచ్చింది నచ్చలు అయితే పిలిచారని. సరే వెళ్ళి కూర్చుంటాం. కూర్చోగానే ఇంకొక ఆవిడ వస్తుంది, బాగా అలంకరణ చేసుకొని నగలన్నీ వేసుకొని టిప్ టాప్గా వస్తుంది అనమాట. రిచ్ పీపుల్ ఎలా ఉంటారు అలా వచ్చేసి అడుగుతుంది, బాగున్నారా అని. అబ్బో ఇవి చూడు బాగా, మనం అప్పుడప్పుడు ఇలానే అనుకొని మోసపోతూ ఉంటాం. కొంచెం మంచిగా పలకరించగానే వీళ్ళు మంచోళ్ళు అనుకుంటాం. అసలు సీన్ ముందుందనమాట. అంతలోనే ఎవరిని మీరు మంచోళ్ళని అనుకోకండి. బాగున్నారా బాగున్నారా, బాగున్నాం. అక్కడ మనల్ని అవమానించాలని వచ్చారు. ఏమంటారు అందరూ, మనం ఒకరి పక్కన ఇటు ఇటు ఉన్నారు మనుషుల మధ్యలో మనం కూర్చున్నాం. ఉన్నారా, ఈ శారీ నేను ఈ మధ్య ఎప్పుడు చూసినట్టున్నానే, మీరు పలానా ఫంక్షన్లో మన ఈ మధ్య ఈ శారీనే కదా కట్టుకొచ్చారు అంటే ఏంటి అర్థం? కట్టుకొచ్చారు చూసా కదా, అది అడగాల నలుగురు ముందు, ఇదే శారీనే కదా ఆ రోజు కూడా ఆ ఫంక్షన్ కట్టుకొచ్చారు అనగానే మీరు చాలామంది ఏమనుకుంటారు, బాధపడతారు. చూడు మన దగ్గర చీరలు లేవని చెప్పి చూపిస్తున్నారు అని బాధపడుతూ ఏడుపు వచ్చేస్తుంది మనకి. అక్కడ ఏడవకూడదు.
సరేనా? ఏం చేయాలంటే అప్పుడు మీరు ఇలా బదులు చెప్పాలి. అవునండి, మీకు చాలా మెమరీ పవర్ ఎక్కువగా ఉంది, భలే గుర్తుపెట్టుకున్నారే, ఎప్పుడో పోయిన సంవత్సరం కట్టుకున్న శారీ కూడా మీకు ఇంత గుర్తుందా, అప్పుడు మీకు మెమరీ పవర్ ఎక్కువ అనాలి. అనగానే ఆవిడేమనుకుంటుంది, ఓ నన్ను పొగుడుతుంది అనుకుంటుంది మెమరీ పవర్ ఎక్కువ ఉందని, ఈవిడ మీ దానికి బదులు చెప్తుంది, అదే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు కదా, అలా చేస్తుందని తెలియకుండా మురిసిపోతూ ఉంటారు. అవునండి, ఈ శారీ కరెక్టే మీరు అన్నది, ఆ ఫంక్షన్లో కట్టుకున్నా, మళ్ళీ ఎందుకు ఇప్పుడు కట్టుకున్నానంటే ఈ శారీ కలర్ కాంబినేషన్ అసలు నాకు ఎంత ఇష్టం అంటే చెప్పలేము. ఈ డిజైన్ కానీ నా దగ్గర ఎన్ని శారీస్ ఉన్నా కూడా నాకు ఈ శారీ అంటే చాలా ఇష్టం. మా హస్బెండ్ కూడా ఈ శారీ చాలా బాగుంది కట్టుకెళ్ళని ఇచ్చారు. ఆయన ఇచ్చిన తర్వాత లేదు లేదు నేను కట్టుకోనంటే బాగోదు కదా, అందుకని కట్టుకున్నాను, బాగుందా ఈ కలర్ కాంబినేషన్, ఈ డిజైన్, మీరు ఆల్రెడీ మీకు మెమరీ పవర్ ఎక్కువ అని పొగిడారు కదా, అందులో ఆవిడ తబ్బుబ్బు అయిపోయి అవునండి భలే ఉంది, అసలు ఎక్కడ కొన్నారు ఈ శారీ, చూసారా ఎలా అన్నీ మన మాటల్లోనే ఉంది. మనం ఇలానే ఇలా కూర్చున్నాం అనుకోండి, ఇంకా మనల్ని కొంచెం అవమానించాలని చూస్తారు. ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదు ఎప్పుడు మనం. అవునండి చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ అని మళ్ళీ వాళ్ళు మనం అన్నదానికి ఇది చేస్తూ ఉంటారు, అవును బాగుందండి అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏమైంది, ఎవరు గెలిచారు? మనమే గెలిచాం. మనమేం అవమానం పడలా, అవమానం చేయాలని వచ్చిన వాళ్ళకి తగిన సమాధానం చెప్పి పంపించేసాం. అలానే కొంతమంది మనల్ని చూసి కూడా చూడకుండా వెళ్తారు. పక్కన వాళ్ళందరినీ పలకరిస్తారు, వెనకున్న వాళ్ళ ముందు మనల్ని పలకరించరు. ఎందుకంటే మనం దానికి సరైన వ్యక్తి కాదనమాట, మన దగ్గర ఏం లేదు అందుకని. అప్పుడు మీరు బాధపడకూడదు. వాళ్ళు పట్టించుకోకపోయినా మీరు పక్కన ఉన్న వాళ్ళతో చక్కగా నవ్వుతూ మాట్లాడండి, కబుర్లు చెప్తూ మీకు తెలిసిన విషయాలన్నీ మంచి విషయాలన్నీ షేర్ చేయండి. వాళ్ళు మీరు చెప్పేది విని అలానే మైమర్చిపోయి మీరు చెప్పేవే వింటూ ఉంటారు. అప్పుడు వాళ్ళు అనుకుంటారు, ఇదేంటి ఈవిడతో ఎంత ఇదిగా క్లోజ్గా మాట్లాడుతుంది అని వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, వెళ్ళిపోతారు. ఇంకొంతమంది అడుగుతారు నగల గురించి. వాళ్ళు వేసుకున్న నగలను చూపిస్తే, ఈ నగలు బాగున్నాయండి, మొన్నే కొన్నాను, కొత్త సెట్, ఇలాంటివి నా దగ్గర చాలా ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. అలానండి మేము వచ్చేసి, నేను ఎప్పుడు పెద్దగా గోల్డ్ జ్యువెలరీకి ఇంపార్టెన్స్ ఇవ్వనండి, అంత లైక్ చేయను, ఉన్నవే పెట్టుకుంటాను. ఎందుకంటే మేము ఇప్పుడు ఒక పెద్ద ఇల్లు కడుతున్నాము, అందుకని మేము గోల్డ్ ఇన్వెస్ట్ చేయట్లా. చాలా రోజులుగా మేము మనీ సేవ్ చేసేసి ఫస్ట్ ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని ప్లాన్ చేసుకున్నాము. అందుకని ఇప్పటికి ఇవి చాలు, తర్వాత చూసుకుందాంలే, ఫస్ట్ ఇల్లు కావాలని చెప్పేసి కడుతున్నాము. చాలా పెద్ద ఇల్లు అండి, అందుకని నేను గోల్డ్ ఇన్వెస్ట్ చేయాల, ఉన్నాయి వేసుకొని వచ్చానని చెప్పండి. అలానా? అవునండి. లేకపోతే మా పిల్లలు పై చదువులకి ఫారిన్కి వెళ్తున్నారు, వాళ్ళకి చాలా మనీ కావాలి కదా, అందుకని మేము ఇప్పుడు కొంచెం గోల్డ్ కొనటం ఆపేసాము. అది కాకుండా పెద్ద పెద్దగా వేసుకొని అలంకరణ చేసుకొని రావటం నాకు ఇష్టం ఉండదండి, సింపుల్గా ఉండటమే ఇష్టం. అందుకని ఇంతవరకే వేసుకున్నా, ఉన్నా కూడా వేసుకోను అలా చెప్పండి. అలానా?
ఇలాంటి వాళ్ళకి ఇలానే బుద్ధి చెప్పాలి. అంతేగాని మా దగ్గర ఏం లేదండి, ఇదే ఉందండి, అయ్యో వీళ్ళు నగల గురించి అడిగారే అని బాధపడుతూ ఉన్నారనుకోండి, ఇంకా ఇంకా ఎలా అవమానం చేయాలి అని మిమ్మల్ని చూస్తూ ఉంటారు. అలాంటి అవకాశాన్ని మీరు పక్కన వాళ్ళకి ఇవ్వకండి. అలానే వీళ్ళందరికీ భయపడి మీరు వెళ్లకుండా కూర్చోకండి. చెప్పేది ఏమంటే చాలామంది ఎందుకండి ఇంత మోసంగా ఉన్నారు? మన దగ్గర నగలు లేవు, బట్టలు లేవు, ఏదో సాధారణమైన ఇంట్లో ఉన్నాం, కారు లేదన్నప్పుడు మన పిలవకుండా ఉండటం మంచిది కదా. మనం వాళ్ళ స్టేటస్కి తగిన వాళ్ళం కాదని తెలుస్తుంది. అప్పుడు ఎందుకు పిలవటం? పిలవడం ఎందుకు? ఇలా అందరిలో అవమానం చేయడం ఎందుకు? అది ఎంత పాపం తెలుసా? అలా చెయ్యకూడదు. మీరు వచ్చి చూడాల్సింది ఆ వ్యక్తి ఎలాంటి వాడు, మంచి వ్యక్తి, మంచి మనసు ఉందా, ఇదే చూడాలి. ఈ రోజులు ఎవరు చూస్తున్నారు? మంచితనానికి, మంచి వ్యక్తిత్వానికి వాల్యూ లేకుండా పోయిందండి. ఎంతసేపటికి డబ్బు, కారు, బంగ్లా, నగలు, మంచి మంచి కాస్ట్లీ శారీస్, వీటికున్న విలువ మనిషి యొక్క మంచితనానికి లేకుండా పోయేసింది అనమాట. అందుకని వీళ్ళు ఫంక్షన్కి వెళ్ళాలంటే చాలామంది పిలుస్తున్నారు ఇంటికి వచ్చి, ఇంకా వేరే దారి లేదు, వీటిని కూడా పిలవాలి మనం. క్లోజ్ ఫ్రెండ్స్ లేకపోతే ఫ్రెండ్స్ అన్నీ మరీ ఇంత చీప్గా బిహేవ్ చేయరులేండి, బాగా తెలిసిన వాళ్ళు లేకపోతే చుట్టాలు ఎవరన్నా కానివ్వండి, వేరే దారి లేదు, పిలిచే అవ్వాలి. వీళ్ళు మన చుట్టాలు అయిపోయారు, వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళు అయిపోయారు అని పిలుస్తారు. ఇష్టం లేకపోయినా వేరే దారి లేక పిలుస్తారు. పిలిచేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మనల్ని పట్టించుకోరు, చూసి చూడనట్టు వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు రెడీ అయినట్లు మనం రెడీ అవ్వలేకపోయాం. అలాంటప్పుడు ఏం చేయాలంటే పిలవకండి. పిలవకుండా ఉన్నట్లయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. పిలిచి అవమానం చేసాకంటే పిలవకుండా ఉండటం మంచిది కదా. అలానూ చెయ్యరు, పిలిచి వీళ్ళు మాత్రమేనా ఇంకా చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అలా చేస్తూ ఉంటారు. దయచేసి అలా ఇష్టం లేకపోతే పిలవద్దు. పిలిచి అవమానం చేయడం చాలా తప్పు. అక్కడ ఆ క్షణాన్ని వాళ్ళ మనసు బాధపడింది అనుకోండి, మీరు ఒక మంచి విషయం చేస్తూ ఉన్నారు, విశేషం అనమాట, పెళ్ళో ఫంక్షన్ ఏదో, అది మంచి కార్యం కదా. అక్కడికి వచ్చి అందరూ సంతోషంగా అక్షంతలు వేసి వెళ్ళాలి కానీ బాధతో అక్షంతలు వేయకూడదు కదా. అందుకని ఎవరిని అవమానించకూడదు. ఎవ్వరు డబ్బుందా అది మీతో పెట్టుకోండి, లేదు వాళ్ళు పాపం కష్టపడుతున్నారంటే వాళ్ళ తలరాత అట్లా ఉంది. అంతేగాని మనకుంది ఇతరులకు లేదని వాళ్ళని అవాయిడ్ చేయడాలు ఇవన్నీ చెయ్యకూడదు. నచ్చకపోతే దూరం పెట్టేయడం మంచిది కదా, పిలిచి అవమానించే కంటే. ఇలా చాలామంది చాలా పెళ్ళిళ్ళలో, తర్వాత చిన్న చిన్న ఫంక్షన్స్లో ఇలా అవమానిస్తూ ఉంటారండి. కొన్నిసార్లు ఫ్రెండ్స్ కూడా ఇలా చేస్తూ ఉంటారు. బాగా పిలుస్తారు, మన పరిస్థితులు అన్నీ తెలుసు, అన్నీ చేస్తారు. అయితే వెళ్ళిన దగ్గర సరి అయిన మర్యాద దొరకదనమాట, చూసి చూడనట్లు వెళ్తారు. అలానే ఇళ్ల పక్కన ఒకే స్ట్రీట్లో ఉంటారనమాట. బాగా మాట్లాడుకుంటూ ఉంటారు ఫ్రెండ్లీగా, రండి రండి అని పిలుస్తారు. సరే అని వెళ్తాం. వెళ్తా అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చి మన దగ్గర అట్లీస్ట్ రండి రండి ఎప్పుడు వచ్చారు, రండి కూర్చోండి అని చెప్తేనే చాలు. వాళ్ళకి బోల్డ్ పనులు ఉంటాయి. ఆ స్టేజ్ మీదకి వెళ్ళి అవన్నీ చూసుకోవాలి, బిజీగా ఉంటారు. అలాంటప్పుడు వచ్చి పదే పదే మనల్నే పలకరించాలి, లేదంటే మనల్ని అవమానించారని మనం అనుకోకూడదు. ఒక్కసారి రండి కూర్చోండి, భోజనం చేసి వెళ్ళాలి, సరేనా, అలా వెళ్ళకూడదు అని చెప్పండి. మీ పనులు మీరు చూసుకోండి, అది బాగుంటుంది. అలా కాకుండా ఎవరు నగలు ఎక్కువ వేసుకొచ్చారు, ఎవరు ఇదిగా ఉన్నారు, వాళ్ళకి మాత్రం ఇంపార్టెన్స్ ఇస్తూ మనల్ని పట్టించుకోలేదనుకోండి. రోజు ఒకే స్ట్రీట్లో ఉన్నాం మనం, ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోవాలి, అప్పుడప్పుడు పలకరించుకోవాలి. ఇప్పుడు బంధువుల కంటే కూడా ఇరుగు పొరుగు వాళ్ళే మనకు ఒక ఆపద సమయంలో హెల్ప్ చేస్తారు. అలాంటప్పుడు ఎక్కడో ఉంటారు relatives అనేవాళ్ళు, వాళ్ళు వచ్చేటప్పటికి ఏదన్నా అవసరమైనప్పుడు టైం ఉండదు. అదే ఇరుగు పొరుగు వాళ్ళు అనుకోండి, టక్కన వచ్చేసి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో మనం విరోధం పెట్టుకోకూడదు, వాళ్ళ మనసుల్ని గాయపరచకూడదు కదా. పిలిచినప్పుడు రండి అని మర్యాద చేస్తే చాలా, అంతే. పొద్దుగూకులు మీరు వాళ్ళ చుట్టూ తిరగక్కర్లేదు. ఇలా చాలా చోట్ల చాలా అవమానాలు జరుగుతూ ఉంటాయండి. వాటన్నిటిని మీరు పట్టించుకోకండి. మనకున్న దాంట్లోనే మంచిగా రెడీ అవుదాం, మనకున్న వాటినే వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇంకో ప్లస్ ఏమంటే 1 గ్రామ్ గోల్డ్ వచ్చిందండి. వచ్చిన తర్వాత అందరూ చక్కగా కొనుక్కొని అవి వేసుకుంటున్నారు. మరి గోల్డ్ కొనలేని వాళ్ళు అవి వేసుకుంటున్నారు. అందుకని ఎక్కువగా కొని మనీ వేస్ట్ చేయకండి. అలానే శారీస్ వచ్చి అందరు పట్టు చీరలు కట్టాల్సిన అవసరం లేదు. 1,00,000 రూపాయల చీరలు 1000, 2000 పెట్టే కొనే చీరలకు ఈక్వల్గా ఉన్నాయి. ఇప్పుడు ఏమేమో వస్తున్నాయి. నాకు తెలిసి మిడిల్ క్లాస్ వాళ్ళని మనసులో పెట్టుకొని ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారని నేను అనుకుంటున్నానండి. చూసారంటే అసలు ఎంత మంచి మంచి శారీస్ వస్తున్నాయి, అలాంటివి కొనుక్కోండి. అంతేగాని వేలల్లో లక్షల్లో కొని ఒకసారి కట్టి వాళ్ళలాగా మనం రెడీ అవ్వాలని ఎప్పుడు అనుకోకండి. ఇలా ఒక 1000 1000లో మంచి మంచి శారీస్ వస్తున్నాయి, అవి కట్టుకోండి, చక్కగా రెడీ అవ్వండి, సరేనా? అంతేగాని బాధపడకండి, అవమానం చేస్తారని కృంగిపోకండి. ఆ అవమానాన్ని ఎలా ఫేస్ చేయాలి, వాళ్ళకి ఎలా ఎదురు దెబ్బ కొట్టాలి నేర్చుకున్నారనుకోండి, ఇంకోసారి మిమ్మల్ని ఎవరు అవమానం చేయరు, మీ జోలికి రారు. ఇదే రోజు వీడియో, మంచిగా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.